మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు. నగర సంకీర్తనల శ్రేణిలో భాగంగా మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సంగారెడ్డిలోని శ్రీ మార్వాడి హనుమాన్ చాలీసా మండలిలో హనుమాన్ చాలీసా పారాయణ, లింగాష్టక పారాయణ, సత్సంగం అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ ఆంజనేయ స్వామిని స్మరించుకుంటూ సప్త స్వరాలతో ఆలపించిన హనుమాన్ చాలీసాతో పరిసరాలు మార్మోగిపోయాయి. సత్సంగంలో దీపావళి పండుగ విశిష్టత, దైవభక్తి మరియు దేశభక్తి వంటి అంశాలపై విశేషంగా వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా హిందూ వాహిని జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రతి మందిరం వద్ద ఉన్న భక్తుల వివరాలు, ఫోన్ నెంబర్లు సేకరించి ఆయా మందిరాలను ఒక పట్టణ యూనిట్గా మారుస్తూ ఒక సమన్వయ వేదికగా రూపొందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని తెలిపారు.
నగర సంకీర్తన భాగంగా ఇవాళ ఇక్కడ మనం మాడ హనుమాన్ మందిర్ వచ్చినాము. వచ్చే వారం మనం బట్టల బజార్ హనుమాన్ మందిర్ గాంధీ చౌక్ పక్కకున్న ఇక్కడ మందిరానికి వెళ్తాం. అయితే సత్సంగ విషయం లోపల చూస్తున్నాం మనందరం కూడా ఇప్పటి వరకు కూడా మనందరం కూడా ఫోటో పెట్టి పూజ చేస్తాం కానీ అది ఎందుకుంటే మనకి ఇప్పటివరకు చాలా మందికి తెలియదు. ఇట్లా విషయాన్ని చెప్పుకుంటూ పోతుంటేనే రాబోయే మనకు తెలుసుకుంటాం, రాబోయే తరానికి కూడా చెప్తాం. రేపు పొద్దుగాల మన మనమడో కొడుకు అడుగుతాడు, ఈ ఫోటో ముగ్గురు ఎందుకు పెడతారు అన్నట్టు
तो अपने बच्चों को भी ये बात बताओ सब लोग।
అన్నట్టు ఇప్పుడు మేఘరాశి అన్నట్టు అడిగినట్టుకో జవాబు చెప్పలేము మనం. మనము గుడ్డిగా భక్తిగా పోతున్నాం అంతే.
और फिर अपने बच्चों को ये विधर्मी लोग और उल्टा बता रहे तुम्हारे धर्म में कुछ नहीं है, ये सबका जवाब रहना अपने।
చాలా మంది చూస్తుంటాం.
आरती क्यों करते हैं, परिक्रमा क्यों लगाते हैं, हाथ क्यों जोड़ते हैं, सबका जवाब रहना अपने पास।
ఈ ఈ యొక్క కార్యక్రమం మొత్తం ఎందుకంటే చాలా మటుకు పూజారుల మీదే ఉంటుంది. అసలు ఏంది మనం చేసే పూజా విధానం, పూజ చేస్తాం, సత్యనారాయణ కథ చేస్తాం అంతా, కానీ ఒక ఐదు నిమిషాలు ఈ కథ ఎందుకు చేస్తాం చెప్పు, కథ చెప్తారు పోతుంది. మనం ఇంతవరకు ఎంత కూడా ఉందంటే ఒక చిన్న ఇట్లనే ఒక ఇంట్లో ఒక పూజారి పోయిండు, సత్యనారాయణ కథ అయిపోయింది. ఇంకో ఇంటికి పోయిండు, అదే పూజారి, వాళ్ళు కూడా చుట్టాలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఆడికి వచ్చారు. ఏం పంతులు ఆ ఇంట్లో అదే కథ చెప్పినావు, ఈ ఇంట్లో అదే కథ చెప్పినావు, వేరే కథలు లేవా నీకు, పైసలు తీసుకుంటున్నావు కదా అంటే మన వ్యవస్థ అనేది మనము చేసుకుంటూ పోతున్నాం కానీ ఎందుకు చేస్తాము అని చెప్పాం. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఇక్కడ ఆరూరు లోపల మనం సత్యనారాయణ స్వామి గుడి లోపల కార్యక్రమంకి వచ్చిన రోజు.